కార్యక్రమం ముందుకు వెళ్దామని చెప్పి కోరుతా ఉన్నాం. ఎక్కడో అక్కడనే ఉండాలి. చిలక భాస్కర్ అన్న ఎక్కడున్నా దయచేసి వారు ఇక్కడికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మూడు కుటుంబాలు, ఆ మూడు కుటుంబాలు రెండు కుటుంబాలు మావే. దేశం గురించి మాట్లాడుతున్నాం. కాంగ్రెస్ పార్టీలో హవా ఎవరిదంటే
సంఘీభావ పోస్టర్ లక్ష డప్పులు వేల గొంతులు కార్యక్రమానికి సంఘీభావ పోస్టర్గా రాష్ట్రపతి గారు పాల్గొన్నారు. దయచేసి.
రేపు ఫిబ్రవరి ఏడు నాటికి ఆరు నెలలు ముప్పై ఏళ్ల పోరాటం దాటి రేపు మనం హైదరాబాద్లో నిర్వహించబోయే లక్షల డప్పుల మన గుండె చప్పుడు, వేల గొంతుల మన ఉద్యమ పాటలు అనే ఒక సాంస్కృతిక కార్యక్రమాన్ని చేపట్టబోయే సమయానికి ముప్పై సంవత్సరాల ఆరు నెలలు కాబోతుంది. కాకపోతే ఈరోజు మనం మాట్లాడుకునే ఈ సమయానికి ఖచ్చితంగా మనం రాబోయే ఇరవై నాలుగు గంటలు మనం అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఈరోజే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ మీద నియమించబడ్డ కమిషన్ నివేదిక ప్రభుత్వానికి అందింది. మరొక వైపు రేపే శాసనసభలో ఈ విషయం చర్చ జరగబోతుంది. ప్రత్యేకంగా శాసనసభలో ఈ సమ ఈ అంశం మీద చర్చ జరగబోతుంది. ఇదే సమయంలో వర్గీకరణ అంశాన్ని ముందుకెళ్లకుండా చేయడం కోసం కాంగ్రెస్లో ఉన్నటువంటి మాల ఎమ్మెల్యేలు పోయి ఢిల్లీలో మల్లికార్జున ఖర్గే దగ్గర కూర్చున్నారు. దయచేసి మనం ఈ ఇరవై నాలుగు గంటలు మనం అప్రమత్తంగా ఉండాలని చెప్పడం కోసం చెప్తున్నాను నేను. ముప్పై ఏళ్ల ఆరు నెలల పోరాటం ఫిబ్రవరి ఏడు నాడు జరగబోతున్న సమయంలో ఒకవైపు ఫిబ్రవరి ఏడున మనం నిర్వహించబోయే ఆ ప్రదర్శనకు ప్రభుత్వం పర్మిషన్ నిరాకరించింది.
మరొక వైపు ఇదే రోజు కమిషన్ నివేదిక ప్రభుత్వానికి అందించింది. ఆ నివేదిక మీద రేపు శాసనసభ ప్రత్యేకం జరగబోతుంది. శాసనసభలో కూడా ఈ వర్గీకరణ నివేదిక ఆమోదించద్దు అని చెప్పి వాళ్ళకు ఉన్నబడి పలుకుబడి కాంగ్రెస్ పార్టీలో మల్లికార్జున ఖర్గే ఉన్నాడు. ఇప్పుడు మీరు చూడండి, సోషల్ మీడియాలో వాళ్ళు వస్తూనే ఉన్నాయి. ఈ రోజే మల్లికార్జున ఖర్గే దగ్గరికి వెళ్ళి పార్లమెంట్లో కాంగ్రెస్ మాల ఎమ్మెల్యేలందరూ కలిసి ఎట్టి పరిస్థితుల్లో వర్గీకరణ ప్రక్రియ ముందుకు సాగకుండా చూడండి అని చెప్పి మళ్ళీ వాళ్ళు అడ్డుపడే ప్రయత్నం చేస్తున్న విషయం మనం గమనించండి. అందుకనే ఈ ఇరవై నాలుగు గంటలు, ఈ నలభై ఎనిమిది గంటలు ఫిబ్రవరి ఏడు లోపు, ఈ క్షణం నుంచి ఫిబ్రవరి ఏడు లోపు ఖచ్చితంగా మాదిగ జాతి అప్రమత్తంగా ఉండి మాదిగ బిడ్డల భవిష్యత్తును కాపాడుకోవాలి నేను ముందుగా చెప్తున్నాను. ఇక రెండోది, ఫిబ్రవరి ఏడున లక్షల డప్పులతో మన గుండె చప్పుడు ఎందుకు వినిపించాలనుకున్నాం? సుప్రీంకోర్టు తీర్పు మనకు అనుకూలంగా వచ్చినాక మరొకసారి మనం రోడెక్కాల్సిన పరిస్థితులు వస్తాయని చెప్పి నేను అనుకోలేదు. దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. రెండు కారణాల వల్ల ఇక మనం మళ్ళీ రోడ్ ఎక్కాల్సిన అవసరం లేదని నేను భావిస్తున్నాను. ఒక కారణం, సుప్రీంకోర్టులో ఆగస్టు ఒకటో తారీఖు నాడు వచ్చిన తీర్పు మనకు అనుకూలం. గౌరవ చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారి ఆధ్వర్యంలో ఏడుగురు జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనంలో ఆరుగురు జడ్జీలు ఎస్సీ వర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకు ఉన్నది, చేయాలని చెప్పేసి ఆ తీర్పును వ్యతిరేకిస్తూ ముప్పై రెండు మంది రివ్యూ పిటిషన్ వెళ్తే ఆ రివ్యూ పిటిషన్లను ఏడుగురికి ఏడుగురు జడ్జీలు దాన్ని కొట్టేశారు, తిరస్కరించారు. ఫైనల్ గా క్యూరేటివ్ పిటిషన్ అని ఒకటేస్తే ఇప్పుడు వచ్చిన జడ్జి కూడా, చీఫ్ జస్టిస్ కూడా దాన్ని కొట్టేశారు. అంటే వర్గీకరణను సాంకేతికంగా